అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేసి రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడత డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. మరి తొలి విడత కింద డబ్బులు మీకు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేయాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు మీకు రావాలి అంటే లిస్ట్లో మీ పేరు ఉందా లేదా మీరు చెక్ చేసుకోవాలని చెప్పేసి మరొకసారి సిస్టమ్ చేయడం జరిగింది. మరి లిస్ట్లో మీ పేరు ఉందా లేదా తెలుసుకోవడానికి నేను చెప్పినట్లు కనుక చేస్తే మీకు ఈ యొక్క లిస్ట్లో పేరు లేకపోయినా మళ్ళీ కూడా పేరు వచ్చి మీకు అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి రైతులు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లియర్గా అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడటం వల్ల మీకు ఈ యొక్క పథకాలకు సంబంధించిన సమాచారం అనేది ఎప్పటికప్పుడు మీకు తెలుస్తూ ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆయన గతంలో మనకు చెప్పారు. మరి ఆయన చెప్పినట్లుగా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇస్తామన్నారు. మరి తొలి విడతలో 7,000 రూపాయలు ఇస్తాం, రెండో విడతలో 7,000 ఇస్తాం, మూడో విడతలో 6,000 ఇస్తాం, మొత్తం 20,000 రూపాయలను ఇట్లా ఇస్తామన్నారు. మరి తొలి విడత డబ్బులను జూన్లోనే ఇవ్వాల్సింది, అంటే గత నెలలోనే ఇవ్వాల్సి ఉంది. కానీ గత నెలలో కొన్ని కారణాల వల్ల మనకి యొక్క సాయాన్ని అయితే అందించలేకపోయారు. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క సాయాన్ని అందించడానికి ఏర్పాట్లు చేసినట్లు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. 18వ తారీఖు నుంచి ఖచ్చితంగా రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులను విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. మరి డబ్బులను విడుదల చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు చేసుకుని ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా మీకు ఉంటేనే ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. ప్రభుత్వం కూడా ఈ యొక్క సాయాన్ని విడుదల చేస్తామని చెప్పినా కానీ ఇప్పటి వరకు కూడా విడుదల చేయలేకైతే పోయింది. మరి తాజాగా మనకు ఈ డబ్బుల విడుదలకు ఆమోదం తెలుపుతూ మరి డబ్బులను ఖచ్చితంగా విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేసినట్లు కూడా ఆదేశాలు అయితే అందాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవి అప్డేట్ చేసుకుంటూ మనకు ఈ వివరాలన్నీ కూడా తెలుసుకుంటూ మీరు కనుక రెడీగా ఉంటే మీకు ఎప్పటికప్పుడు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది తప్ప మరే విధంగా కూడా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు తెలిసి ఉండాలి. ఇవన్నీ కూడా మీకు ఉంటేనే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. మరి ముందుగా మీరు annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో అక్కడ చెక్ స్టేటస్ అని వస్తుంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది మీరు ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి పక్కనే క్యాప్చా వస్తుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేస్తే మీకు లిస్ట్లో మీ పేర్లు అనేటివి వస్తుంది. అక్కడ మీ పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు అవన్నీ కూడా వస్తాయి. అక్కడ చివరిలో మీకు అప్రూవ్డ్ అని ఉండాలి. అప్రూవ్డ్ అని ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. లేకపోతే అక్కడ ఈకేవైసీ లేదని, లేకపోతే మనకు ఫార్వర్డ్ టు ఎంఆర్ఓ అని చెప్పి ఇట్లా కనుక ఉంటే మీకు యొక్క డబ్బులు రావని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. అందుకనే ఇప్పుడు గతంలో 45 లక్షల మంది అర్హులు ఉంటే ఇప్పుడు మరొక 2 లక్షల మంది పెరగడం జరిగింది. ఇవన్నీ కూడా మన వీడియోస్ చూసి ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుంటూ రావడం వల్ల వారికి మరొక 2 లక్షల మంది లబ్ధిదారులు అయితే పెరిగారు. మరి ఇట్లా 7 లక్షల మందికి ఇప్పుడు ప్రస్తుతానికంటే 47,77,000 మందికి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపింది. మరి ఈ డబ్బులు ఈ విధంగా విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్ కాబట్టి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఒకవేళ అర్హుల జాబితాలో అర్హత ఉండి కూడా పేరు లేకపోతే కనుక మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఇప్పుడు గ్రీవెన్స్ అనేది పెట్టుకోవచ్చు. అంటే అర్హత ఉంది మాకు, అయినా కానీ మాకు లిస్టులో పేరు రాలేదని చెప్పేసి మీరు కంప్లైంట్ చేయొచ్చు. చేస్తే మళ్ళీ మీకు మీ అర్హతను పరిశీలించి మీకు డబ్బులు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఇట్లా మీరు చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే పొందవచ్చు. మరి ఖచ్చితంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలను అయితే జారీ చేస్తుంది. మీకు ఖచ్చితంగా డబ్బులు ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పొందాలంటే మనకి ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. మరి ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు ఈ డబ్బులు అనేది చాలా ఈజీగా అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది. మరి ఇప్పటికే మనకు ప్రభుత్వం చెప్పిన ఆదేశాలన్నీ చాలామంది రైతులైతే పాటించారు. మన వీడియోస్ చూసి కూడా చాలామంది ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోవడం జరిగింది. మరి ఇవన్నీ చేసుకున్నటువంటి వారికైతే ఎటువంటి ఇబ్బంది లేదు, నేరుగా వారికి డబ్బులు కూడా వచ్చేస్తాయి అన్నమాట. మరి లేదు అన్నీ కూడా చేసుకుని డబ్బులు పడినటువంటి వారు కూడా ఉన్నారు. అన్నీ మేము అప్డేట్ చేసుకునేసినాం, అయినా కానీ మాకు డబ్బులు పడలేదని చెప్పిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అటువంటి వారికి ఎందుకు డబ్బులు పడవు అనేది చూస్తే, ముఖ్యంగా డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటనేది చూస్తే వారికి ప్రభుత్వం చెప్పేది ఏంటంటే వారికి ఎన్పిసిఐ ప్రాబ్లం ఉంటుంది. అంటే ఎన్పిసిఐ యాక్టివ్గా ఉండదు. వాళ్ళు ఏమనుకుంటారు, రైతులు ముందుగా మేము ఆల్రెడీ ఎన్పిసిఐ చేసుకున్నాం కదా, మరి మాకు ఎన్పిసిఐ ఆల్రెడీ ఉందిలే అని చెప్పేసి అనుకుంటారు, గతంలో మాకు డబ్బులు పడ్డాయి కదా అని. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే గతంలో ఈకేవైసీ అంటే ఎన్పిసిఐ లింక్ చేసుకున్నా కానీ ఈ ఎన్పిసిఐ లింక్ స్టేటస్ అనేది ఇన్యాక్టివ్ అయిపోతుంది. ఇన్యాక్టివ్ అయిపోయి డబ్బులు రాకుండా అయిపోతుంది. అన్నీ ఉంటాయి అర్హతలన్నీ, అయినా కానీ డబ్బులు పడవు. అట్లాంటి వారు ఏం చేయాలంటే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయాలి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. మీకు వెంటనే కూడా డబ్బులు కూడా అకౌంట్లోకి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఏం చేస్తారంటే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది వెంటనే కూడా ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉందో ఆ రైతులు ఏం చేస్తారంటే వెంటనే కూడా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. వెంటనే కూడా పోస్టల్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. మరి ఈ విధంగా రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం పైన పలు అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంది. మరి రైతులు కూడా ఇవన్నీ కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం కనుక మీరు అన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చేసుకోండి. ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వస్తాయి. ముఖ్యంగా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ప్రస్తుతానికి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం కనుక మీరు లబ్ధి పొందితే, అంటే లిస్ట్లో పేర్లు ఉన్నాయనుకోండి, మీకు వెంటనే కూడా డబ్బులు అయితే వచ్చేస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అనేది నేరుగా రావడం అయితే జరుగుతుంది. మరి డబ్బులు రావాలంటే ఇవన్నీ కూడా ఉండాలి. మరి ఖచ్చితంగా చేసుకోండి. లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి లిస్టు ప్రకారం మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఒకవేళ పేర్లు లేని వారు 13వ తారీఖు లోపు మీరు కనుక ఈ యొక్క గ్రీవెన్స్ అనేది రైజ్ చేస్తే దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేశాయి. ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అనేది జమ అవుతూ ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోండి. దాని ప్రకారం మీరు కనుక చేసుకుంటే మీకు వెంటనే కూడా డబ్బులు రావడం జరుగుతుంది. ఖచ్చితంగా రైతులు ఇవన్నీ కూడా చేసుకుని మీరు డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.